ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. మేము ఎక్కడున్నామో తెలిసేప్పుడు మెట్రో రైలు రైలు స్టేషన్ దగ్గరికి వచ్చామండి. ఈ రైలు స్టేషన్కి పైనుండి చూస్తే ఇది సాయిబాబా, మన బెంగళూరులో ఉన్నటువంటి వైట్ ఫీల్డ్లో ఉన్నటువంటి సాయిబాబా ఆసుపత్రిలా కనపడుతుందండి. నా వెనక కనపడుతుంది చూసారా, అది సత్యసాయి ఆసుపత్రి చూసారా. ఆ మెట్రో రైలు స్టేషన్కి ఆ పైన అద్దాల్లోంచి అలా కనపడుతుంది అన్నమాట. మేమైతే మెట్రో రైలు ఎక్కడం ఇదే మొదటిసారి అండి. అమ్మ నాన్న కూడా వచ్చారు కదా, ఇది స్టేషన్ అనమాట. అమ్మ నాన్న వచ్చారు కదా, ఇప్పుడు ట్రైన్ వచ్చింది, ఎక్కుతాక రెడీ అవుతున్నాం మేము కూడాను. వాళ్ళు మేము మొదటిసారి అండి ఎక్కడం. నేనైతే ఎప్పుడూ ఎక్కలేదు మెట్రో రైలు. అది మేము ఎక్కినప్పుడైతే అలా అంత ఖాళీగా ఉందండి. సీట్లలో అయితే ఇంకెవరు లేరు. తర్వాత అయితే కనుక నిండిపోయిందండి రైలు అంతాను, అందరూ జనమే. చూశారు కదా ఎంత ఖాళీగా ఉన్నదో. అప్పుడు అది అమ్మ నాన్న నేను అన్నమాట. ఈడేమో మా చెల్లిగారు బాబు రమేష్. ఇప్పుడు చూడండి ఎంతమంది ఉన్నారు చూశారు కదా. ఆ ట్రైన్లో ఎంతమంది ఉన్నారు. వీళ్ళందరూ పొద్దున్న సమయం కదండి, జాబులకి వెళ్ళేవాళ్ళు అనమాట. అందరూ స్త్రీలు పురుషులు స్టూడెంట్స్ అందరూ అన్నమాట. అసలు ఖాళీ లేదు. బెంగళూరు సత్యసాయి ఆసుపత్రి దగ్గర నుంచి బెంగళూరు సిటీకి డెబ్బై రూపాయలండి దీని టికెట్. బస్సుకు వచ్చాము, వచ్చేటప్పుడు దానికైతే ముప్పై రూపాయలే. బస్సు అయితే గంట నడిచింది, సుమారు ఇరవై ఆరు కిలోమీటర్లు అంటండి. ఇదైతే కనుక అరగంట నడిచింది. మళ్ళీ ఇక్కడ ఎక్కడో రైలు మారాలంట, మెట్రో రైలు కూడా మేము మారాలంట. ఇగో ఈ స్టేషన్లో దిగిపోతున్నాము, తర్వాత ఇంకో రైలు ఎక్కి బెంగళూరు సిటీకి వెళ్ళాలంట. ధన్యవాదాలు.